Montha తుఫాను విరుచుకుపడుతూ ఉండడంతో Vijayawada లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. భారీ వర్షాలు కురిస్తే అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. లోతట్టు ప్రాంతాల వారిని తరలించేందుకు, కొండచరియలు విరిగిపడే ప్రాంతాల వారిని సురక్షితంగా ఉంచేందుకు పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ మనకు అందిస్తారు.
Montha తుఫాను నేపథ్యంలో మొత్తం Vijayawada అంతా కూడా 41 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. Vijayawada లో ఉన్న ఒక పునరావాస కేంద్రం దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అక్కడ చూస్తే కనుక అన్ని రకాల ఏర్పాట్లు, అంటే ఎవరైతే కొండ చర్యలు విరిగిపడ్డా లేకపోతే అత్యధికంగా భారీ వర్షం కురిసినప్పుడు లోతట్టు ప్రాంతాలు జలమయమైనా కూడా అటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ పునరావాస కేంద్రంలో వాళ్ళకి అన్ని రకాల అత్యవసర సౌకర్యాలు ఉండేటట్లుగా కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళకి సంబంధించి ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ అనే దాన్ని కూడా వీళ్ళు ఇక్కడ మేనేజ్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఒక్కొక్క చోట ఇంతమంది ఖచ్చితంగా ఒక పునరావాస కేంద్రంలో ఎంతమందికి ఏర్పాట్లు చేస్తారనే విషయాన్ని కూడా వీళ్ళు ఇక్కడ మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ పునరావాస కేంద్రానికి సంబంధించినటువంటి డేటా హ్యాండిల్ చేసే వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎంతమందికి ఇక్కడ ఏర్పాట్లు చేస్తారు?
50 మందికి సార్.
50 మందికి.
50 మందికి.
అంటే ఏ రకమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి? వీళ్ళు వచ్చిన తర్వాత ఎలా వీళ్ళని రిసీవ్ చేసుకోవడం అది ఉంటుంది?
మార్నింగే వాళ్ళు రాగానే వాళ్ళ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ అన్నీ ఎంటర్ చేసుకొని రిహాబిలిటేషన్ సెంటర్స్ పంపిస్తాం సార్. ఇక్కడ అన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన కార్డ్స్ విత్ పిల్లోస్ అన్నీ మీరు చెక్ చేశారు కదా, అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. టిఫిన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్, డిన్నరు. వాళ్ళకి బాత్రూమ్స్, వాష్రూమ్స్ అవన్నీ కూడా నీట్గా ఏర్పాటు చేశారు. వాటికి కావాల్సిన బకెట్స్ కానీ మగ్స్ కానీ అన్నీ ప్రొవైడ్ చేశారు సార్.
సో అది పరిస్థితి. మొత్తం అత్యవసర సదుపాయాలన్నీ ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి ఆ సదుపాయాలు ఏమున్నాయి ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసే కనుక తాగునీటికి వెంటనే అందుబాటులో ఉండేలాగా తాగునీటి క్యాన్లు పెట్టడం జరిగింది. అలాగే పునరావాస కేంద్రం లోపలికి కూడా అన్ని బెడ్లను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం 50 మంది ఉండడానికి, అంటే ఒక్కొక్క రూమ్లో మినిమం 10 బెడ్లు ఉండేలాగా అంటే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూస్తే కనుక మొత్తం 7 బెడ్లు కనిపిస్తున్నాయి. ఈ బెడ్లని ఎప్పటికప్పుడు ఒకవేళ ఎవరైనా పెరిగినా కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ దీన్ని మేనేజ్ చేసేటటువంటి ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్ని బెడ్లను ఏర్పాటు చేస్తున్నారు? బెడ్ దీనికి సంబంధించి అత్యవసరం అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
సార్ ఇప్పటి వరకు 50 బెడ్లు అనేవి రెడీ చేసి పెట్టాను సార్. ఇంకా అత్యవసర పరిస్థితుల్లో కూడా రెడీగా ఏర్పాట్లు చేసి ముందు పెట్టాను సార్. ఆ పరిస్థితిని బట్టి రూమ్స్ కూడా రెడీ అవైలబుల్గా పెట్టాను సార్. అలాగే బెడ్స్
అంటే ఇంకా ఈ బెడ్లు తర్వాత వాటితో పాటు ఒకవేళ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆహారం కానీ తర్వాత మెడిసిన్ కానీ ఏ సదుపాయాలు ఏర్పాటు చేస్తారు?
సార్ ఉదయం వచ్చేటప్పటికి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరిగింది సార్. అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేశారు సార్. ఆఫ్టర్నూన్ డిన్నర్ 3 ఇక్కడే ఏర్పాటు చేశారు సార్. అత్యవసర సమయంలో ఫుడ్ రాలేకపోయినా ఇక్కడే ఏర్పాట్లు చేయడానికి, ఇక్కడే ఫుడ్ రెడీ చేయడానికి కూడా మేము అరేంజ్మెంట్ చేసుకున్నాం సార్. తప్పనిసరిగా వచ్చిన పబ్లిక్ని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటాం సార్.
సో అది పరిస్థితి. ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుంటాము వచ్చిన పబ్లిక్ నన్ను అయితే చెప్తున్నారు. అలాగే చూస్తే కనుక అటు పక్కన బయట మెడికల్ ఫెసిలిటీస్ వీళ్ళకి కావాల్సిన, అంటే ఎవరైనా కూడా అనారోగ్యానికి గురైతే, అంటే ఇంత పెద్ద వానలు భారీ వర్షాలు సంభవించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అటువంటి నేపథ్యంలో మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. మేడం చెప్పండి, ఏ రకమైనటువంటి అంటే ఎటువంటి వాటికి ఇమీడియట్గా మెడిసిన్ ఏర్పాటు చేయడం జరిగింది?
ఫీవర్ వస్తే పారాసెటమాలు, డయేరియా వస్తే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అయ్యని, కాఫ్కి సిరప్స్ ఉన్నాయండి. ఇంకా జలుబుకి cetirizine tablets, antibiotics, TT injections, B complex tablets అవి.
దాదాపు 41 పునరావాస కేంద్రాలను మొత్తం నగరం అంతా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అండ్ ఇక్కడ లోతట్టు ప్రాంతాలు కావచ్చు, కొండ చర్యలు విరిగిపడే ప్రదేశాలు కావచ్చు, వర్ష ప్రభావంతో కూడా ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బందులకు గురవుతారో అటువంటి ప్రదేశాలను ముందుగానే గుర్తించి మొత్తం 41 ప్రదేశాల్లో ఈ రకంగా పునరావాస కేంద్రాలను అయితే సిద్ధం చేశారు. కెమెరా పర్సన్ నానితో రామ్, NTV, Vijayawada నుంచి.